చామంతి శ్యామల ఇద్దరు కూడా గుడికి వచ్చి ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అర్జెంటుగా 5 నిమిషాల్లో గుడిలో ఉండాలని చెప్పి ఈయన గారే రాలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా పనికిరాని విషయం గురించి చెప్పాలి, అప్పుడు చిన్నబాబు సంగతి చెప్తాను అని చామంతి కోపంగా ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఏంటి బాబు, ఎందుకు నన్ను రమ్మన్నారు, త్వరగా చెప్తే మేము ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, చామ్ ఒక 2 నిమిషాలు ఓపిక పట్టు చామ్, అసలు విషయం ఏంటో నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటే, రెండంటే 2 నిమిషాలు వెయిట్ చేస్తాను, ఆ తర్వాత మీరేం చెప్పినా సరే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఒకసారి కళ్ళు మూసుకో అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఎందుకు అని చామంతి అంటూ ఉంటుంది. ప్లీజ్ చామ్, ఎందుకు ఏంటి అని అడగకుండా ఒకసారి కళ్ళు మూసుకో అని చెప్పి ప్రేమ అనడంతో చామంతి కళ్ళు మూసుకుంటుంది. ఇకప్పుడు ప్రేమ్ రామచంద్రయ్యని తీసుకొచ్చి చామంతి ఎదురుగా నిలబెడతాడు. అలా రామచంద్రయ్యను చామంతి ఎదురుగా నిలబెట్టిన తర్వాత చామ్ ఇప్పుడు కళ్ళు తెరువు అని ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో రామచంద్రయ్యని చూసి చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాన్న అని చెప్పి ఆనందంతో రామచంద్రయ్యని చామంతి హగ్ చేసుకుంటుంది. మీరు జైలు నుండి ఎప్పుడు వచ్చారు నాన్న అంటే మీ తప్పు లేదని రుజువయ్యి మిమ్మల్ని పూర్తిగా జైలు నుండి విడుదల చేశారా అని చెప్పి చామంతి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య, లేదమ్మా, ఈ ఒక్క రోజుకి మాత్రమే పెరోల్ మీద బాబు నన్ను బయటకు తీసుకొని వచ్చారు, అది కూడా నీ పుట్టినరోజని అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటే అప్పుడు చామంతి, ఓ ఈ ఒక్క రోజుకే మీరు బయటకు వచ్చారా నాన్న, పోన్లేండి, ఉదయం నుండి నా పుట్టినరోజు నాడు నేను మిమ్మల్ని కలవలేకపోతున్నానని చెప్పి ఎంతగానో బాధపడ్డాను. కనీసం ఈ విధంగా అయినా మనం కలుసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ప్రేమ్ వైపు చూస్తూ, నన్ను క్షమించండి బాబు, మీరు నా కోసం మా నాన్నగారిని ఇవాళ ఒక్కరోజు బయటకు తీసుకొని వచ్చారు, అది అర్థం చేసుకోకుండా నేను మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించండి. నిజంగా మీరు ఈరోజు నేను జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప బహుమతి ఇచ్చారు అని చెప్పి చామంతి దండం పెడుతూ ఉంటుంది. అయ్యో చామ్, ఇందులో నేను చేసిందేముంది, మీ నాన్నగారి కోసం నువ్వు ఎంతలా ఎదురు చూస్తున్నావో, మీ నాన్నగారితో కలిసి ఉండాలని ఎంతలా అనుకుంటున్నావో ఇదంతా నాకు తెలుసు కదా, అందుకే కనీసం బర్త్డే రోజైనా నిన్ను సంతోషపెట్టాలని మీ నాన్నగారిని ఇక్కడికి తీసుకొని వచ్చాను. కాసేపు మీ నాన్నగారితో సంతోషంగా టైం స్పెండ్ చేయి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ, మొత్తానికి నా చాము కళ్ళల్లో నేను ఈరోజు ఆనందాన్ని చూశాను, నాకు అది చాలు అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత చామంతి, రామచంద్రయ్య వీళ్ళందరూ కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న, నీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. నాకేంటమ్మా, నేను బాగానే ఉన్నాను. ఆ రమాదేవి, జగదీష్ వీళ్ళిద్దరూ నా కంట పడాలి, వాళ్ళని నా చేతులతో చంపి అప్పుడు నేను మనశ్శాంతితో జైలుకి వెళ్తాను అని చెప్పి రామచంద్రయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి నాన్న, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరి గురించి, ఆ రాక్షసి రమాదేవి గురించే. అది చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. నాన్న, సంతోషంగా ఉండాలని వచ్చాము, ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకు నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. తర్వాత శ్యామల సైకిలతో చామంతి చాలా బాగా చదువుతుందని, త్వరలోనే గొప్ప లాయర్ అయ్యి తనని బయటకు తీసుకొస్తుందని చెబుతూ ఉంటుంది. ఏంటను అనేది, మన చామంతి బాగా చదువుతుందా? కాలేజ్ టాపర్ అవ్వడం వల్ల సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదని చెప్పారా? నా కూతురు గురించి నాకు తెలిసే, అది బంగారం, అది చాలా బాగా చదువుతుంది, నా పేరు నిలబెడుతుంది అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అటువైపుగా రోజా వస్తుంది. రోజా రామచంద్రయ్యని చూసి షాక్ అవుతూ, ఇదేంటి నాన్నను ఎవరు బయటకు తీసుకొచ్చారు అని చెప్పి టెన్షన్ పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా రామచంద్రయ్య రోజాని చూస్తాడు. ఏ రోజా, ఆగవి, ఎక్కడికి వెళ్తున్నావో అని చెప్పి, నువ్వు నా కడుపున చెడబుట్టావు కదని పాపిష్టిదానా అంటూ రోజా రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఇక దాంతో రోజా రామచంద్రయ్య నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య రోజాని వెంటపడి మరీ పట్టుకొని, ఈరోజు నువ్వు నా చేతుల్లో అయిపోయావే, కన్న తండ్రి నన్ను కూడా చూడకుండా నువ్వు నా ప్రాణాలే తీయబోయావు. నీలాంటి దాన్ని ఈ భూమి మీద వదిలేస్తే ముందు ముందు ఇంకెంతమందిని ఇబ్బంది పెడతావో, అందుకే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి రామచంద్రయ్య రోజా గొంతు పట్టుకుంటాడు. నాన్న వదిలే నాన్న అని చెప్పి చామంతి రామచంద్రయ్యని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అలా రామచంద్రయ్య రోజా గొంతు పట్టుకొని నులుముతూ ఉంటే అప్పుడే అటువైపుగా అరుణ్ వస్తాడు. అరుణ్ రామచంద్రయ్యని రోజాని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ ఎవరయ్యా నువ్వు, ఏం చేస్తున్నావు, నా భార్య గొంతెందుకు పట్టుకున్నావు అని అరుణ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో రోజా, చూడండి సార్, ఇతను ఎవరో పిచ్చివాళ్లాగా ఉన్నాడు, కావాలని నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడు, ఇతను ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక రామచంద్రయ్య రోజా గురించి నిజం బయట పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడు చామంతి రామచంద్రయ్య చెయ్యి పట్టుకొని బలవంతంగా అక్కడి నుండి లాక్కుపోతుంది. ఇక దాంతో అరుణ్, రోజా నీకేం కాలేదు కదా, నువ్వు ఓకే కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, సమయానికి మీరు వచ్చి నన్ను కాపాడబట్టి నాకు ఏం కాలేదు, లేకపోతే ఆ పిచ్చోడు ఈరోజు నన్ను చంపేసి ఉండేవాడు అని చెప్పి రోజా అరుణ్ని హక్ చేసుకుంటుంది. మరోవైపు రామచంద్రయ్య, చామంతి, శ్యామల వీళ్ళు ముగ్గురు కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. నానా ఏంటి నాన్న ఇది, నువ్వు ఇలా ఆవేశపడితే ఎలా, అక్క సంగతి వదిలేసే అని అంటూ ఉంటే, వదిలేయటం కాదమ్మా, అది నాకు చేసిన నమ్మక ద్రోహానికి దాన్ని ఈరోజు చంపేసి ఉండేవాడిని. నా కడుపున చెడబుట్టింది, అది నీలాంటి దేవత పుట్టిందని సంతోషపడుతూ ఉంటే, మరోవైపు అటువంటి రాక్షసి కూడా నా కడుపునే పుట్టిందన్న విషయాన్ని తలుచుకుంటేనే నా రక్తం మరిగిపోతుంది అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రేమ అక్కడికి వస్తాడు. సార్, మీ చేతులతో మీ అమ్మాయికి కేక్ కట్ చేయించండి సార్, తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే బాబు, ఒక అందుకు ఈరోజు మా కుటుంబం సంతోషంగా ఉండడానికి మీరు కూడా ఒక కారణమే. మీరు నన్ను ఈరోజు పెరోల్ మీద బయటకు తీసుకొచ్చి ఉండకపోతే ఈ సంతోషం ఉండేదే కాదు అని చెప్పి రామచంద్రయ్య ప్రేమతో అంటూ ఉంటాడు. ఇక అలా దగ్గరుండి రామచంద్రయ్య చేత చామంతికి కేక్ కట్ చేయించి ప్రేమ్ రామచంద్రని తిరిగి జైలుకి తీసుకువెళ్ళి అక్కడ విడిచిపెడతాడు. సార్, మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా త్వరలోనే మీరు బయటకు వస్తారు అని చెప్పి ప్రేమ్ రామచంద్రకి ధైర్యం చెప్పి అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆ రోజు అంతా కూడా తన తండ్రితో సంతోషంగా ఉండడంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చంద్రిక చామంతి దగ్గరికి వచ్చి, చామంతి, ఈరోజు నీ కోసం ప్రేమ్ ఎంతో కష్టపడి మీ నాన్నను బయటకు తీసుకుని వచ్చాడు కదా, మరి ఇప్పటికైనా ప్రేమ్తో మాట్లాడొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎలా మాట్లాడమంటావత, నా స్థాయి వేరు, చిన్నబాబు గారి స్థాయి వేరు, ఆయనతో మాట్లాడాలని నాకు కూడా ఉంది, కానీ ఇప్పటికే అమ్మగారు మా ఇద్దరిని చూసి ఎంతలా అపార్థం చేసుకుంటున్నారో నీకు కూడా తెలుసు కదా, అందుకే నేను ఆయనతో ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక అలా అని నీ ప్రేమను నువ్వే దూరం చేసుకుంటావా అని చెప్పి అంటూ ఉంటే, లేదత్త, చిన్నబాబాని ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుండి నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చామంతి అంటూ ఉంటుంది. లేదు చామంతి, నువ్వు అబద్ధం చెప్తున్నావు, ప్రేమ అంటే ఇంకా నీకు ఇష్టం ప్రేమ ఉన్నాయి అని చంద్రిక అంటూ ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా మా అంతస్తులు వేరు కదక్క, మేమిద్దరం ఎప్పటికీ కలవడం అంటూ జరగదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎందుకు జరగదు చామంతి, ప్రేమ్ మరెవరో కాదు, నీ సొంత బావ అని చెప్పి చంద్రిక చామంతికి నిజం చెప్పడంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎవరికి చెప్పని నిజాన్ని నేను నీకు చెప్తున్నాను, ప్రేమ్ మరెవరో కాదు నా కన్న కొడుకు అని చెప్పి చంద్రిక చామంతికి నిజం చెప్పడంతో ఇక చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక చంద్రిక ఈ నిజాన్ని నువ్వు ఎవరికి చెప్పొద్దని నాకు మాట ఇవ్వంటూ చామంతి దగ్గర మాట తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎక్కడికి ప్రేమ వస్తాడో, చామ్ ఈరోజు నువ్వు హ్యాపీ అయినా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ప్రేమ్ని హగ్ చేసుకొని చాలా thanks బాబు, ఈరోజు మీ వల్లే మా నాన్నగారిని కలుసుకున్నాను, చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ప్రేమ్ తన బావ అన్న నిజాన్ని తెలుసుకుని చామంతి అయితే ప్రేమ్ని హగ్ చేసుకుని thanks చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.